శాశ్వత పరిష్కారం చూపిస్తే తప్ప ఈ ఖమ్మాన్ని ఎవరు బాగు చేయలేరు.
Welcome to V R M media. గడిచిన వారం రోజులుగా విస్తారంగా కురుస్తున్నటువంటి వానలకి వాగులు వంకలు పొంగిపొర్లినటువంటి సంఘటనలు మనం చూసాము. అదే లోనే ఖమ్మం నగరంలోని కవిరాజ్ నగర్ అనే ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి కాలువ ఏదైతే ఉందో ఈ కాలువ నూట ఇరవై అడుగుల విస్తీర్ణంలో కలిగినటువంటి ఈ కాలువ ఆక్రమణ నిర్మాణాల వల్ల పదిహేను అడుగుల వరకే చేరుకున్నది. ఆ పదిహేను అడుగులు చేరుకోవడం వల్ల ఈ ఆక్రమణలు ఏదైతే ఉన్నాయో ఆక్రమణలో కట్టినటువంటి కట్టడం ఈ ఐస్ ఫ్యాక్టరీ అనేది కట్టడం. మీరు చూస్తున్నటువంటి విజువల్ విజువల్స్లో మనం చూసుకోవచ్చు. ఆ ఆక్రమణ గురైనటువంటి కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ వాగు పొంగిపొరలటం వల్ల స్థానికంగా ఉన్నటువంటి పద్నాలుగు పదిహేను డివిజన్లలో వర్షప్రభావం వల్ల మో మనిషికి ఇక్కడ నడుములోతు నీళ్లు చేరుకోవడం వల్ల ఇళ్లలోకి నీరు చేరి సామా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ప్రజానీకం మొత్తం అస్తవ్యస్తంగా గురైనటువంటి కారణం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు స్థానికంగా ఈ ఏదైతే ఆక్రమణకు గురైనదో ఆ గురైన దాన్ని ఆందోళనలు చేపట్టడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి అధికారులకి ఫిర్యాదు చేయడం వల్ల అధికారులు వచ్చి చూసి ఇక్కడ ఏదైతే ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతం ఏదైతే ఉన్నదో వాళ్ళు గమనించిన తర్వాత ప్రజల యొక్క ఆందోళనలు రెండింటిని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఏ మొట్టమొదటిగా అక్కడ ఏదైతే హైదరాబాద్లో హైడ్రా అనే ఏదైతే కార్యక్రమం చేపట్టారో ఖమ్మం పట్టణంలో కూడా ఏదైతే ఆక్రమణలకు గురైనటువంటి ప్రాంతాలను వాళ్ళు పరిశీలించి ఇక్కడ కవిరాజ్ నగర్లో ఉన్నటువంటి కాలువకి ఆనుకొని ఉన్నటువంటి ఐస్ ఫ్యాక్టరీని ఏదైతే ఉన్నదో ఆ ఐస్ ఫ్యాక్టరీని డిస్మాండిల్ చేయడం కోసం అని చెప్పేసి అని అధికారులు ఇక్కడ పర్యవేక్షించడానికి ఇక్కడ వచ్చారు. ఖమ్మంలో ఇక్కడ ఈ కాలువలో ఉన్న ఈ కాలువ ముంపునకు గురైనటువంటి ప్రాంతం పక్కన ఉన్నటువంటి కవిరాజ్ నగర్ ప్రాంతం కాబట్టి ఆక్రమణ ఆక్రమాలు నిర్మించడం వల్ల అక్రమ కట్టడాలు నిర్మించడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి ఇళ్లలోకి నీరు చేరటం వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురైనారు. అదే క్రమంలో ఈ ఏదైతే ఈ వాగు ఏదైతే ఉందో ఇది మొత్తం కలి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా లకారం చెరువు అనేది ఉందండి. లకారం చెరువు అనే ప్రాంతంలోకి నీరు చేరాల్సింది. ఈ ఆక్రమణ వల్ల అటు లకారం చెరువులోకి పోయేటువంటి నీరు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను స్థానికంగా ఇళ్లలోకి చేరి స్థానిక ఇళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి నెలకొంది. గతంలో కూడా ఇట్లాంటి వర్షాలు వచ్చినప్పుడు కూడా స్థా అధికారులకి చెప్పిన చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈ విపరీతమైనటువంటి వరద ప్రవాహం వల్ల చాలా రకమైనటువంటి ఇబ్బందికి గురయ్యి ఇక్కడ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం వల్ల అధికారులు కూడా స్పందించి దీనిని నిర్మూలించడం కోసం అని చెప్పేసి ఈ ఐస్ ఫ్యాక్టరీని దగ్గరికి వచ్చి అధికారులు పర్యవేక్షించి ఆ దానిని డిస్మాండిల్ చేయడానికి అధికారులు ఒక నిర్ణయాన్ని తీసుకొని చేయబోతున్నారు. అది కాకపోతే ఆ ఐస్ తయారీ అయ్యేటువంటి కెమికల్ ఏదైతే ఉంటుందో, ఆ గ్యాస్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాస్ని అది లిక్విడ్ అంతా కూడా నీళ్ళలోకి కల కలవడం కోసమని వదిలేశారు. అది దాదాపుగా పది గంటల సమయం తీసుకున్న తర్వాతనే అది ఏదైనా నిర్మూలించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితోటి సిబ్బంది పర్యవేక్షణలతో ఉంచి దానిని ఎదురు చూస్తున్నారు. దాని తర్వాత అది ఏదైతే పోయిన పోతుందో దాని తర్వాత దాన్ని నిర్మూలించడానికి అధికారులు చర్యలు చేపడతారు.
ఇక్కడ కాలువ ఉధృతికి జరిగినటువంటి పరిస్థితి మనం గమనించా కదండి. ఇక్కడ ఉన్నట్టు స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడి వారి వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ చెప్పండి.
నా పేరు చక్రపాణి అండి. నాది కవిరాజ నగర్, రోడ్ నెంబర్ పద్నాలుగులో ఉంటా నేను. నేను నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నా. ఎప్పుడూ ఇంత వరద రాలేదు. దీనికి కారణం ఏంటంటే ఈ చెరువు నాకు తెలిసి రెండు వందల ఎకరం ఉంది అందాజా అటో ఇటో. ఇది మొత్తం స్వీకేల్ రెక్క రెస్టారెంట్ ముందు ఆక్యుపై జరిగింది. తర్వాత ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరువులు పడవలని చెప్పి మొత్తం కట్టలు కట్టేసి మొత్తం నీళ్లు చెరువులోకి పోకుండా చేశారు. ఇంతకుముందు ముస్తాఫా నగర్ దాటే పోయి వెళ్ళిపోయాయి మొత్తం నీళ్ళు అని ఎప్పుడు ఇంతప్పటికి ఆగలే. ఈ అక్రమ కట్టడాలు మరి వజల కట్టడాలు నాకైతే తెలియదు, కానీ మొత్తం కట్టలు కట్టడం, ఇళ్ళు కట్టడం, మొత్తం చెరువు అంతా మాయమైపోయింది. నేను చూసిన చెరువు ఈరోజు లేదు.
సార్, మీరు నలభై సంవత్సరాలుగా ఉంటున్నారు కదా సార్, ఇది రావడం ఇలా మొదటిసారా సార్?
నలభై సంవత్సరాల నుంచి అక్కడే ఉంటాను నేను.
మీ ఇంతకుముందు గతంలో కూడా ఏమైనా వచ్చిన
ఇంతకుముందు పెద్ద వానలు వచ్చినా కూడా నీళ్లు ఇట్లా రా నిలవలే, అసలు నీళ్లు నిలవటానికి అవకాశమే లేదు. మంచిగా అటు ముస్తాఫా నగర్కి వెళ్ళేవి. కానీ ఈ కట్టల ఈ కట్టలు కట్టడం వలన ఏదో పడవలు పెట్టారు, అవి పెట్టి ఇవి పెట్టి, ఆ స్విక్కి రెస్టారెంట్కి అటు పెట్టి మొత్తానికైతే చెరువులు లేకుండా చేశారు. నీళ్లు బయటికి పోయే పని లేదు. ఇప్పుడు నీళ్లు వెనక్కదంతున్నాయి. రాత్రి కూడా ఒంటి గంట వరకు నీళ్లు వెనక్కదని వచ్చినాయి. అక్కడ ఏదో రెండు బొంగలు పెట్టారు, బొంగలని బూడిపోతున్నాయి మొత్తం కూడా. ఈ విధంగా ఉంది ఇది మొత్తం. కాకపోతే ఈ ఇప్పుడు ఏదో హైదరాబాద్ అది ఏమంటారు దాన్ని, హైడ్రా అని పెట్టారు.
హైడ్రా
హైడ్రా ఉపయోగించాలి ఇక్కడ, ఉపయోగిస్తేనే బాగుపడతాయి, లేకపోతే కష్టం. ఈ నీళ్ళు ఎప్పటికీ ఇంతే ఉంటుంది, ఈ జనం అంతా ఇంత ఇబ్బంది పడతారు. దయచేసి మీరు తొందరగా దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
కవిరాజ్ నగర్లో మరొక స్థానికులు ఉన్నారు, వారి మాటల ద్వారా తెలుసుకుందామండి. సార్ చెప్పండి సార్.
గత గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో ఉంటున్నాం. ఈ స్థాయిలో వరదలు వచ్చినప్పటికి కూడా ఎప్పుడు ఈ కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ ఫోర్టీన్ కానీ ఫిఫ్టీన్ కానీ మెయిన్ రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి ఏరియా మొత్తం ఏదైతే ఉందో ఇందిరానగర్ కానీ కవిరాజ్ నగర్ కానీ ఏరియా మొత్తం బ్లాక్ అయిపోయింది. దానికి ప్రధాన కారణం సార్ ఆక్రమణలు. స్థానికంగా ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉండేది, లకారం చెరువు. దాంట్లోకి వాటర్ ఫ్లో వెళ్ళిపోయేది. ఇటు ఖానాపురం నుంచి కానీ అటు రఘునాథపాలెం నుంచి కానీ అటు నుంచి వచ్చే ఫ్లో మొత్తం ఇటు లకారం పార్క్లోకి వెళ్ళి అటు నుంచి అటు దంసలాపురం, అటు నుంచి అటు మున్నేరు వాగులో కలిసేది. కానీ ఇప్పుడు అన్ని ఆక్రమణలు ఉండటం వల్ల ఆక్రమణలతో వాటర్ పోవడానికి అవకాశం లేకుండా ఆ వాటర్ స్ట్రక్ అయ్యి స్టాగ్నేట్ అయ్యి ఆ స్టాగ్నేట్ అయిన వాటర్ బ్యాకప్ వాటర్గా వచ్చి ఇక్కడ మెయిన్ రోడ్ వరకు ఉండి గత ట్వంటీ టు ట్వంటీ త్రీ ఇయర్స్లో ఎప్పుడూ కనిపించినటువంటి ఈ వరదలు ఖమ్మం నగరాన్ని ఆకస్మికంగా ముంచెత్తి సామాన్య ప్రజానీకం మొత్తం అల్లకల్లోలం సృష్టించి చాలా ఇబ్బందులు పడి కనీసం ఉండటానికి ఇల్లు లేని పరిస్థితిలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ప్రభుత్వం సరైన చర్యలు తీసుకొని ఆక్రమణలు తొలగించి హైడ్రా ప్లేస్లో ఏ విధంగా అయితే హైదరాబాద్లో హైడ్రా ప్రవేశపెట్టారో సేమ్ అలాంటి యాక్ట్నే ఖమ్మంలో ప్రవేశపెట్టి ఆక్రమణలో లోనైనటువంటి ఏదైతే ప్రాంతం ఉందో, చెరువులు ఉన్నాయో వాటి ఆక్రమణ తొలగించి ఈ ఏరియా ఉన్నటువంటి ఖమ్మం వాసులకు పూర్తి శాశ్వతంగా విముక్తి కలిగిస్తారని మీ అందరినీ మీడియా పూర్వకంగా విన్నవించుకుంటున్నాం. Thank you అండి. Thank you.
స్థానికులు ఉన్నారు, వారి మాటలు కూడా తెలుసుకుందామండి. సార్ చెప్పండి సార్.
ఇక్కడ రెండు వేల రెండు నుంచి ఈ విధమైనటువంటి ఫ్లడ్ చూడలేదు మేము ఇక్కడ ఇక్కడే ఉండబట్టి. అయితే ఇప్పుడు కొత్తగా వెలిసినటువంటి బఫర్ జోన్లు అయితే ఎఫ్టీఎల్లో అయితే అది అత్యధికంగా పర్మిషన్లు ఇచ్చింది కార్పొరేషన్. ఈ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ పడుగుబడుకు ఉపయోగించుకొని కొత్త కొత్త పర్మిషన్లు తెచ్చి ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఉన్నటువంటి ప్లేసులు మొత్తాన్ని ఆక్రమించి ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ కన్స్ట్రక్షన్ చేయడం వల్లే ఈ ఏరియా ఇప్పుడు పైన ఉన్నటువంటి రఘునాథపాలెం, ఇప్పుడు పైన ఉన్న ఖానాపురం హవేలీ నుంచి పైన గుట్టల నుంచి వచ్చే వరదంతా కూడా ఇక్కడ ఈ చెరువులో పోయింది. ఈ చెరువులో ఏం చేశారంటే దీన్ని కూడా మూడు భాగాలుగా చేశారు. మూడు భాగాలు చేయటం వల్ల అంటే ఎప్పుడైతే ఆ ఫ్లడ్ అంతా వచ్చి దాంట్లో సాఫీగా పోవాల్సినటువంటి ప్లేస్ని మొత్తం మూడు కానాలు చేసి దానిలో సపరేట్ చేయటం వల్ల ఈ నీళ్లు కింది కింది వైపు పోకుండా జరగ జరుగుతుంది. దానివల్ల ఈ కవిరాజ్ నగర్ అయితే ఏంది, ఈ చైతన్య నగర్ అయితే ఏంది, ఈ ఏరియా మొత్తం మొత్తం మునకేసి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గవర్నమెంట్ కూడా ఆలోచించి ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ అని రాని ఆ గవర్నమెంట్లు ఎక్కువ వాళ్ళకు అనుకూలంగా పనిచేయటం వల్ల ఈ కొత్త కొత్త కన్స్ట్రక్షన్లు వెళ్తున్నాయి. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి గవర్నమెంట్లు ఎక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏ ఏ ప్రాంతాల్లో ఆక్రమణలు జరుగుతున్నాయి అవన్నీ పరిశీలించి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి బఫర్ జోన్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాల పైన కొరడా జులిపిస్తే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం ప్రాంతం ఎప్పటికీ శాశ్వతంగా మునక దాంట్లో ఉండకోకుండా చూడాలని మేము.
అంటే సార్, ఈ ప్రధాన కాలువ ద్వారా పోవాల్సిన నీరు మూడు భాగాలుగా చేయడం వల్లనే ఈ వరద తీవ్రత ఇళ్లలోకి చేరుకోవడం అంటారా సార్?
అంతే మరి చెరువులో పెద్ద చెరువు ఇది. ఆ చెరువుకి మొత్తం ఎక్కడికక్కడ కట్టలేసి పార్కింగ్ అని అయ్యని ఇవని ఇవి ఏదైతే అవన్నీ చేయటం వల్ల కూడా ఆ ఎఫెక్ట్ ఇప్పుడు ఈ సిటీ మీద పడ్డది. ఇప్పుడు అవి మూడు భాగాలు చేశారు. పెద్ద చెరువు వాస్తవంగా మొత్తం ఓపెన్ ప్లేస్లో ఉంటే అవన్నీ వెళ్ళిపోతాయి. ఎక్కడికక్కడ మూడు భాగాలు చేసేసి దాన్ని చిన్న చిన్న పది అడుగులు కాలాల్లో చిన్న చిన్న పైపులు పెట్టి చిన్న చిన్న డ్రైన్ లాగా ఏదో ఇళ్ళ ఇళ్ల మధ్యలో వచ్చే డ్రైన్ లాగా పెట్టి అవి దాంట్లో చెరువులో నీళ్లు పోవడానికి పెడితే అది వాస్తవంగా మేము రెండు వేల తొమ్మిదిలోనే చూసాం. రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఒక కట్ట కట్టారు. ఒక కట్టను తీసిపోయి ఇవాళ మొత్తం దానికి ఎక్కడికక్కడికే భాగాలుగా విభజించి ఆ ప్రాంతాన్ని మొత్తం ఆ చెరువుల్లోనే మూడు భాగాలు చేశారు. దానివల్ల చెరువులోకి ఎప్పుడులాగా యథాతథంగా పోవాల్సినటువంటి నీళ్లు పోక అవి కిందికి పోవట్లేదు. అట్లని చెప్పి ఆగే పరిస్థితి ఆగితే ఈ ఫ్లడ్ వస్తుంది మొత్తం. మన పైకి కవిరాజ్ నగర్ అయితే ఏంది, చైతన్య నగర్ అయితే ఇవన్నీ మునగటానికి కారణం ఎక్కువ కారణం ఇవే.
అంటే ఇట్లాంటి వరదలు రావడం వల్ల ఆగి ఆగకుండా ఇళ్లలోకి చేరేటువంటి పరిస్థితి అంటున్నారు, పైకి ఎక్కుతున్నాయి.
పైకి ఎక్కుతున్నాయి కదా, ఎప్పుడైతే డౌన్ స్ట్రీమ్ పోవాలో అప్ స్ట్రీమ్కి ఎక్కుతాయి నీళ్ళన్నీ. దానివల్ల జరుగుతున్న ప్రాబ్లం. ఇవన్నీ క్లియర్ చేసి కిందికి యథాతథంగా ఎప్పుడైతే చెరువులో నిండిన తర్వాత దాని అలుగు ద్వారా పోవాల్సిన నీరు కూడా పోవట్లేదు అంటే కారణం అది. అలుగు ద్వారా పోవాల్సిన నీరు పోవట్లేదు, పోవట్లేదు కాబట్టి సిటీలోకి వస్తాయి. ఇప్పుడు పై ప్రాంతాలు ఏదైతే మెరక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ మునకేస్తాయి. మునకేస్తే ఇటువంటి పరిస్థితులు వస్తాయి. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఇప్పుడు జరిగినటువంటి నష్టాన్ని ఇక భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే కూడా సరైన నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ ఖమ్మాన్ని ఎవరు కాపాడలేరు. అది ఏ ఏ పార్టీ అని రావచ్చు, ఏ రాజకీయ నాయకులు రావచ్చు, ఏ ముఖ్యమంత్రి అని రావచ్చు, ఏ మంత్రి అని రావచ్చు. కానీ భవిష్యత్తు నిర్ణయాలు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలను బట్టి ఇప్పుడు వచ్చినాయి కాబట్టి కళ్ళు తెరిస్తే ఎప్పటికైనా గవర్నమెంట్లు భవిష్యత్తులో తరాలు కూడా మంచిగా ఉంటాయి. అందుకోసం ఇప్పుడు ఈ ఇప్పటికైనా ప్రక్షాళన చేసి ఏం చేస్తే బాగుంటుంది ఒక ప్రణాళికబద్ధంగా చేయాలి తప్ప ఏదో ఒక రోజు రెండు రోజులు హడావుడి చేసిపోయినంత వరద వచ్చినట్టు వచ్చినప్పుడు చేసే పనులు తప్ప శాశ్వత పరిష్కారం చూపిస్తే తప్ప ఈ ఖమ్మాన్ని ఎవరు బాగు చేయలేరు. ఇక్కడే కావచ్చు, మున్నేరు ప్రాంతం కావచ్చు, ఇంకెక్కడైనా సరే ఈ ఖమ్మానికి శాశ్వత పరిష్కారం కావాలంటే అవి శాశ్వత ప్రణాళికలు తీసుకోవాలి తప్ప ఈ తాత్కాలిక ప్రణాళికలు తీసుకోవడం అంత మాత్రాన జరిగేది ఏమీ ఉండదు. ఈ ప్రజలు నాలుగు రోజులు మాట్లాడుకుంటారు, ఈ మీడియాలో నాలుగు రోజులు చూడటం వల్ల ఉపయోగం ఉండదు. ఇది ఎప్పటి నుంచో మన మున్సిపాలిటీ ఉన్న కాడ నుంచి జరుగుతున్నట్టు చర్చలే, కానీ ఎవరు శాశ్వత పరిష్కారం చూపించలేకపోతున్నారు. అదేంటంటే రాజకీయ ఒత్తిళ్ళు, బఫర్ జోన్ అంటే బఫర్ జోన్లో ఉన్నాయని ప్రైవేట్ ల్యాండ్లే, కానీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకూడదు, అయినా ఇచ్చింది గవర్నమెంట్. అట్లా ఇవ్వడం వల్ల జరిగే నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఇక భవిష్యత్తులో ఇంకా చాలా జరుగుతాయి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి గవర్నమెంట్లు దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని ఇక్కడ ఇంద్రానగర్ కాలనీ వాసులుగా మేము కోరుకుంటాం.
Thank you కదండి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వారి మాటల్లో తెలుసుకుని వారు ఎంత ఆవేదనకు గురైనారో, అంటే ఇలాంటి వరదల కారణంగా అంటే ఆక్రమ కట్టడాల వలన స్థానికంగా ఈ ఏదైతే ప్రధాన కాలువ ఏదైతే ఉందో ఆ వాటి ద్వారా పోవాల్సిన నీరు ఇళ్లలోకి చేరడం వల్ల వారు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి. వారు కోరుకునేది ఏమంటే తక్షణమే ప్రభుత్వం దీనిపైనటువంటి ప్రత్యేక దృష్టి సారించి చర్యలు చేపట్టాలని, ఇది మళ్ళీ పునరావృతం కాకుండా వారు దాన్ని భవిష్యత్తులో ఏదో తాత్కాలికమైనటువంటి నిర్ణయాలు కాకుండా పరిష్కారం, శాశ్వత పరిష్కారం కోరు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి వారు విన్నపం విన్నవించుకుంటూ వారి మాటల్లో చెప్పారండి. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా న్యూస్ ఛానల్.